హలో ఫ్రెండ్స్, ఇంకో video తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు తమ్మేలైతే చూసేసారు కదా. ఇదిగో ఈ 3 బౌల్స్లో అయితే క్వాంటిటీ ప్రకారం అయితే తీసుకోవాలి. ఒక బౌల్లో నేనైతే 3 చిన్న గిన్నెలు తీసుకున్నాను కదా. ఒక గిన్నెలో అయితే మెంతులు సగం తీసుకున్నాను. ఇంకో 2 గిన్నెలు అయితే ఒక గిన్నెలో soump నిండుగా తీసుకున్నాను. ఇంకో గిన్నెలో gilakara అనేది నిండుగా తీసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద చిన్న కడాయి పెట్టేసుకొని కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇంకా దాంట్లో అయితే మెంతులు బాగా వేసేసుకొని ఇలా అనేది ఫ్రై అనేది చేసుకోవాలి. మెంతులు మంచిగా ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇది మెంతులు అనేది చల్లారనివ్వాలి. సేమ్ ఈ కలర్లో రావాలి అనమాట. మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా మెంతులు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా soump కూడా నేను తీసుకొని ఇది మంచిగా ఫ్రై అనేది చేసుకుంటున్నాను. ఇది ఫ్రై చేసుకున్నప్పుడు మనకు మంచి స్మెల్ అనేది, సువాసన అనేది చాలా బాగా వస్తుంది. ఇక soump కూడా ఇలా అనేది ఫ్రై అనేది చేసుకోవాలి. ఇగో కలర్ కూడా ఈ విధంగా చేంజ్ అవుతుంది soump ఫ్రై చేసుకున్నాక. ఇగో చక్కగా కలర్ చేంజ్ అయింది కదా. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము, చల్లారనివ్వాలి. ఇది కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ gilakara అనేది తీసుకుందాం. ఇప్పుడు అదే బౌల్లో gilakara తీసేసుకొని gilakara కూడా ఫ్రై అనేది చేసుకోవాలి. gilakara కూడా ఫ్రై చేసుకుంటే మంచి వాసన అనేది వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ gilakara కూడా మనం మంచి మిక్స్ ఇవి అనేసి ఈ మూడు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఈ మూడు కలుపుకొని మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ అనేది పట్టేసుకోవాలి. మనకు మసాలా టైప్లో మిక్సీ అనేది పట్టేసుకొని ఇంకా గోరువెచ్చని అయితే నీళ్ళలు అనేది తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక స్పూన్ కలుపుకొని ఇది త్రాగాలన్నమాట. రోజుకి ఒక స్పూను తీసుకుంటే చాలు, ఎలాంటి రోగాలు రావు. గోరువెచ్చని నీళ్ళలో కలుపుకోండి. ఈ పొడిని గాజు పాత్రలో నిల్వ వేసుకోండి. ప్రతిరోజు రాత్రి తిన్న తర్వాత 300 ml వేడి నీళ్ళలో ఒక స్పూను కలుపుకొని త్రాగాలి. వేడి నీళ్ళలో మాత్రమే త్రాగాలి. ఈ మిశ్రమం త్రాగిన తర్వాత ఏం తినకూడదు, తాగకూడదు. ఏ వయసులో వారైనా సరే ఈ పొడిని తీసుకోవచ్చు. దీని వలన శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలు మలమూత్ర విసర్జన, చెమటల ద్వారా బయటికి వస్తుంది. ఇలా త్రాగడం వలన రక్తం శుభ్రం పడుతుంది, అధికంగా ఉన్న కొవ్వు కరుగుతుంది, శరీరంలోని ముడతలు తొలగిపోతాయి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఎముకలు దృఢంగా తయారవుతాయి, కంటి చూపు మెరుగుపడుతుంది, జుట్టు ఒత్తుగా తయారవుతుంది, మలబద్ధకం శాశ్వతంగా దూరం అవుతుంది, దీర్ఘకాలిక దగ్గును నివారిస్తుంది, గుండె పనితీరుని వేగవంతం చేస్తుంది. ఈ పొడి తీసుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి. జ్ఞాపక శక్తిని, వినికిడిని పెంచుతుంది. ముఖ్యంగా మధుమేహం వ్యాధిని దూరం చేస్తుంది. అందరూ గుర్తు పెట్టుకోండి ఏమిటంటే 3 నెలలు వాడిన తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 మంత్స్ అలా వాడుకోవచ్చు అన్నమాట. ఇలా చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఏమైనా యూస్ చేసినప్పుడు ఖచ్చితంగా 3 మంత్స్ వాడాలి. 3 మంత్స్ వాడిన తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 మంత్స్ అనేది చేసుకోవాలి. నేనైతే ఇది ట్రై చేశాను. ట్రై చేసి ఇప్పుడు 1 మంత్ అయితే గ్యాప్ ఇచ్చాను. ఇంకా నాకైతే మంచి రిజల్ట్ ఉంది. మీకు కూడా ఇది యూస్ఫుల్ అవుతుందని ఈ video చేశాను. నా video ఎలా కనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.